ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు జిల్లాలోనే అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ నెల 1వ తేదీన అనగా రేపు శనివారం రోజు ఉదయం 6 గంటలకి కావలి కచ్చేరిమెట్టలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి కొండబిట్రగుంటలో వేంచేసి ఉన్నటువంటి సమేత శ్రీ అలివేలు మంగ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్రను ఏర్పాటు చేశాము. ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా నా మిత్రులు, శ్రేయాభిలాషులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ విరివిగా ఇదే నా ప్రత్యేక ఆహ్వానంగా మీరందరూ కూడా మన్నించి ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామి ఆశీస్సులు మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అఖండమైన మెజార్టీతో మరి రావాలని, మన జిల్లాలోనే అత్యధికమైన మెజార్టీ కృష్ణారెడ్డి రావాలని స్వామిని మనందరం కూడా అక్కడ వేడుకొని ఆ స్వామి యొక్క ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా పై కార్యక్రమంలో ఇదే నా ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా ఆ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అనంతపురం జిల్లా బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కొట్టం జయలక్ష్మి భర్త ఏ గోవింద్ను ధర్మవరం ఎన్డీఏ కూటమి అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ పరామర్శించారు. గుండెపోటు కారణంగా అనారోగ్యానికి గురైన గోవిందు అనంతపురం పట్టణంలోని పావని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. విషయం తెలుసుకున్న సత్యకుమార్ యాదవ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న అతడిని పరామర్శించి అతడి ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి అతడు త్వరగా కోలుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
కాబట్టి మళ్ళా మళ్ళా థ్రాంబస్ ఫామ్ కాకోకుండా మెడిసిన్స్ రెగ్యులర్గా వాడాలా. మినిమం 10 డేస్ రెస్ట్లో ఉండాలి మినిమం.
ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు జిల్లాలోనే అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ నెల 1వ తేదీన అనగా రేపు శనివారం రోజు ఉదయం 6 గంటలకి కావలి కచ్చేరిమెట్టలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి కొండబిట్రగుంటలో వేంచేసి ఉన్నటువంటి సమేత శ్రీ అలివేలు మంగ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్రను ఏర్పాటు చేశాము. ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా నా మిత్రులు, శ్రేయాభిలాషులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ విరివిగా ఇదే నా ప్రత్యేక ఆహ్వానంగా మీరందరూ కూడా మన్నించి ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామి ఆశీస్సులు మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అఖండమైన మెజార్టీతో మరి రావాలని, మన జిల్లాలోనే అత్యధికమైన మెజారిటీ కృష్ణారెడ్డి రావాలని స్వామిని మనందరం కూడా అక్కడ వేడుకొని ఆ స్వామి యొక్క ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా పై కార్యక్రమంలో ఇదే నా ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా ఆ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.